అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఎనిమిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఎనిమిది బుధవారం. శుద్ధ విద్య రాత్రి ఒకటి యాభై ఐదు వరకు ఉంటుంది. మృగశిర నక్షత్రం రాత్రి పన్నెండు ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. వర్జ్యం వచ్చేసి ఉదయం తొమ్మిది ఇరవై రెండు నుండి పది యాభై రెండు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు యాభై ఆరు నుండి పన్నెండు ఇరవై నాలుగు వరకు కలదు. మరియు ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. శుభ సమయం ఉదయం పది ఏడు నుండి పది ముప్పై ఒకటి వరకు కలదు. కావున ఈరోజు ఈ సమయంలో మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయాలి మరియు యమధర్మరాజుకు నువ్వులతో తర్పణాలు అనేటివి వదలాలి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కాబట్టి పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు ధైర్యానికి కారకుడు, భూమి, స్థలాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు కుటుంబం, వైవాహిక జీవితం, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఎక్కువగా ఆటంకాలు కలిగి ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కాగలవు. మరియు వ్యవహారములో, వ్యాపారములో అధికమైనటువంటి ధన నష్టం అనేది కలిగి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. కుటుంబంలో నివసించే వారికి ఈరోజు కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగి అధికమైన విచారానికి లోను కాగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మీ యొక్క వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరక అధికమైనటువంటి యొక్క విచారానికి గురి కాగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క చెడు భావం వలన ఉన్నతమైన స్థానం లభించేటువంటి అవకాశాలను మీరు కోల్పోవడం అనేది జరుగుతుంది. Electrical, computer, photography, editing, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ప్రతిరోజు చిరు వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు ఇత్యాది మరి వస్తువులు, అలంకార వస్తువులు, హోటల్ మరియు బిజినెస్ ఇత్యాది వ్యవహారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యాపారం అనుకూలంగా సాగక ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు మాంసాహారం వృత్తుల వారికి అనుకూలమైన గ్రహస్థితి లేక ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే గనక వాహనాలు, గృహం, స్థలాలు కొనుగోలు చేయుట, ఫ్యాక్టరీలు, కంపెనీలు ప్రారంభం చేయుట, బట్టల వ్యాపారాలు, పత్తి, నవరత్న వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి చంద్ర మరియు గురుగ్రహముల యొక్క అనుకూలం వలన వాహనయోగం, మిత్రయోగం, లాభం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, గృహ సంబంధమైనటువంటి అలంకరణ వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రులతో బంధువులతో కలిసి ఉండుట మరియు వృత్తి వ్యవహారములో అధికమైనటువంటి ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన, పెద్దవారితో పరిచయాలు ఏర్పడటం మరియు మీ యొక్క పనిలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం అనేది మీకు లభించగలదు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. విద్యార్థులు చదువులో చురుకుదనంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం మీకు లభించగలదు. Electrical, computer, editing, photography, cine industry ఇత్యాది రంగం వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, కిరాణం మరియు స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగం వారికి చిరు ధాన్యం వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు నిత్యావసర సరుకులు వ్యాపారులకు, మాంసాహార వృత్తుల వారికి, సముద్రంలో జాలర్లకు, పశు పోషణదారులకు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. స్త్రీలకు సంబంధించిన అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా బ్యూటీషియన్, విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు దుబాయ్, ఆస్ట్రేలియా, సింగపూర్, మలేషియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా మరి ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి అనుకూలమైనటువంటి యొక్క లాభాలు అంటే వ్యవహారములో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క సుఖం శాంతులు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు వ్యవసాయం, వాణిజ్యం, పాడి, పశు సంపద ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కాబట్టి ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురుగ్రహముల యొక్క స్థితిగతుల వలన అందరితో స్నేహంగా ఉండగలరు. మిత్రులు మీకు అనేక రకాలుగా సహాయపడగలరు. అందరితో కలిసిమెలిసి ఉండటం వలన ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ బుధగ్రహ స్థితి వలన వ్యతిరేకమైన ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఫైనాన్స్ విషయంలో అధికమైన ధన రాబడి అనేది మీకు కలిగి ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా కానీ గౌరవ మర్యాదలు కలిగి మంచి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. పెద్దవారు కానీ చిన్నవారు కానీ మీ మాటను గౌరవించి మీ యొక్క పనులు చేసి పెట్టే విధంగా వారు ఉండగలరు. ధార్మికమైన కార్యక్రమాలు చేస్తూ అందరి చేత గౌరవింపబడుతూ ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీరు ప్రత్యేకమైనటువంటి ఒక విలువలు కలిగి అఖండమైనటువంటి గౌరవం లభింపజేసుకొని సుఖంగా ఉండగలరు. ఎటువంటి సమస్యలనైనా ఈరోజు ఎదుర్కొనేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఈరోజు దైవ బలం వలన అనుకున్న పనులు జరిగి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి అభివృద్ధి అనేది కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో కానీ ఆ యొక్క వృత్తిలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం గింజలు, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైన జీవనం అనేది గడపగలరు. చంద్రుని వలన మనసులో ఉన్న కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరేటువంటి గ్రహచార స్థితి ఈరోజు కలదు. అనుకోని విధంగా మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం, కలిగి అధికమైన ఆనందం అనేది మీరు కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఫైనాన్స్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారులకు, అలంకార వస్తువులు, నగలు వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. అన్ని రంగాలలో ఉన్నవారికి ఈ రాశి వారికి మంచి ఎదుగుదల అనేది కలిగి ఉంటారు. ఈరోజు ఎక్కడ లేని ఆనందం మీకు కలగగలదు. శుభగ్రహచార స్థితి వలన మీరు చేసే పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, శుభగ్రహ స్థితి వలన, బుధ మరియు గురుగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, విద్యారంగంలో కానీ, ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది ఈరోజు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. సింహరాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి లాభస్థానములో ఉంటే కనుక అధికమైన శుభ ఫలితాలు కలిగిస్తాడు. అధికారికంగా మంచి స్థానంలో ఉంచుతాడు. రాజకీయ రంగంలో అనుకూలమైన ఫలితాలను కలగజేస్తాడు. పితృ సంబంధమైనటువంటి ఒక బలం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్లు చేస్తాడు. ఉద్యోగంలో స్థిరపడేటట్లుగా ఈ యొక్క రవి చూసుకుంటాడు. ఎప్పుడు విజయపథంలో ఉండాలంటే కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. మరి ఈ రోజు వీరికి గ్రహచార గోచారంలో రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ధనలాభం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి మీకు మంచి స్థానం అనేది లభించగలదు. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైన లాభాలు మీకు కలగగలవు. నూతన వ్యాపారము ప్రారంభించిన ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు భవిష్యత్తులో కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. సినీ రాజకీయ రంగం వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, సౌమ్యమైన స్వభావం కలిగినవాడు. బుధుడు అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు మీకు కలిగిస్తాడు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధగ్రహం యొక్క శుభదృష్టి వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కుటుంబంలో అందరూ ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు చేసే ఆలోచన, గృహావసర వస్తువులు కొనుగోలు చేయుట, బంగారం ఇత్యాది ఆభరణాలు కొనుగోలు చేయుట, ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయవంతం అనేది కాగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలగగలవు. Electrical, computer, editing, photography, direction ఇత్యాది వ్యాపారాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ విద్య ఇత్యాది యొక్క సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి వారు మరియు నిత్యావసర వస్తువులు అనగా పూలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు ఇత్యాది అలంకార వస్తువులు ఇత్యాది యొక్క రంగం వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వీరికి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహస్థితి అనేది అనుకూలంగా లేనందున రాహుగ్రహం యొక్క పూజ చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, లలిత కళలకు సంబంధించిన గ్రహం, వాహనం, బంధు మిత్రులు, వ్యాపారం ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుని యొక్క అనుగ్రహం పొందాలంటే వజ్రాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క ఫలితాల వలన అధికమైనటువంటి యొక్క విచారానికి లోను కాగలరు. వాహన ప్రమాదాలు కలిగి ఉంటాయి. కావున ద్విచక్ర వాహనం మీద దూరం ప్రయాణం చేయవలసి వస్తే ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళాలి, ఒంటరిగా చేయకూడదు. కొద్దిగా ఇబ్బందులకు గురి అయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వృత్తి వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాటలు ఎదుటివాడికి తప్పుడు మాటగా వినబడి వారు మీకు వ్యతిరేకంగా మారేటువంటి గ్రహచార స్థితి కలదు. దాని వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగంలో వారికి ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగం వారికి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది మెడికల్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మీరు చేయవలసినటువంటి ఒక పని, ఈరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు చంద్ర మరియు శుక్రగ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, బొబ్బెర్లు దానం చేసిన సుఖమైన జీవనం గడపగలరు. మరి మంత్రాన్ని జపం చేయండి. ఓం శ్రీం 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 మహాలక్ష్మి మమ సర్వకార్య సిద్ధి కురు కురు స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండటం వలన ఈరోజు మంచి ఫలితాలు మీకు కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి గురు మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి పనులు కాక విచారానికి లోను కాగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. గృహ సంబంధమైనటువంటి విషయంలో అనేక రకాలుగా చిక్కులు ఏర్పడి ఉంటాయి. డబ్బులు దొంగిలించబడేటువంటి గ్రహచార స్థితి గలదు. కావున ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. మిత్రులు బంధువులతో వైరం ఏర్పడగలదు. వస్తువులు మరియు ఆభరణాలు విషయంలో అపవాదులు అనేటివి కలిగే గ్రహచార స్థితి కలదు. చిరకాల మిత్రుల కలయిక వలన కొంత ఆనందం అనేది మీకు లభించగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి కొద్దిగా అశాంతికి లోను కాగలరు. గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎటువంటి యొక్క ఇటువంటి ఇబ్బందులకు మీరు గురి కాగలరు. కావున మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క రంగంలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం ఆలస్యమవుతుంది. మరియు electrical, computer, editing, photography, direction ఇత్యాది యొక్క రంగం వారికి అభివృద్ధి అనేది తక్కువగా ఉండి అధికమైనటువంటి యొక్క విచారానికి లోను కాగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు మెడికల్, విద్యా వైద్య రంగం వారికి మరియు అలంకార వస్తువులు అమ్మడం, కొనుగోలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు లేకుండా ఉంటాయి. చిరు వ్యాపారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరి కాబట్టి కొన్ని దోష నివారణ గురించి, గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యవహార వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. కావున రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు, ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు, పుత్ర పౌత్రాభివృద్ధి, వ్యవహార వ్యాపారాలు, విద్యా ఉద్యోగం, మరియు దైవ కార్యాలు చేయుట, ఉద్యోగంలో అనుకూలత, మరి ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగం వారికి మంచి లాభాలు అనేవి కలగగలవు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి అధికమైనటువంటి యొక్క ఆనందంతో మీరు ఉంటారు. భార్యాభర్తల మధ్యన సఖ్యత కలిగి దంపతులు అన్యోన్యంగా జీవించగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి కలిగి ఉంది. ఉద్యోగంలో మంచి స్థానం అనేది మీకు లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగం వారికి మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. మరియు శుభగ్రహచార ఫలితం వలన మీరు అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు కూడా ఈరోజు తిరిగి వచ్చేటువంటి గ్రహచారం అనేది కలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. అభివృద్ధి పదంలో ఉండగలరు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. మకర రాశికి శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం ఉదయం ఏడు గంటలకు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి తరువాత నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖం చేకూరగలదు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఎటువంటి యొక్క స్థితిలో ఉన్న ఈరోజు మీకు అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలిగి ఉండగలదు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి అనేది కలుగుతుంది. బియ్యం, ధాన్యం ఇత్యాది యొక్క వస్తువులు మీకు మంచి లభ్యమవుతాయి. మనశ్శాంతి కలిగి ఉంటారు. ఆర్థికమైనటువంటి విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వ్యవహారములో కానీ ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి లాభాలతో సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అమ్మటాలు, కొనడాలు మంచిగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున శుభ గ్రహచార స్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. జీవన విధానంలో ఎక్కువగా మార్పులు చేసేటువంటి ఒక గ్రహం కాబట్టి ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండటం వలన చెడు ఫలితాలు కానీ మంచి ఫలితాలు కానీ మరి సమానంగా ఉంటాయి. కావున వాహనముల వలన జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున కొద్దిగా ధన నష్టం కలగగలదు. మరి కొద్దిగా శుభ ఫలితాలు అనేది ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు గ్రహచార స్థితిలో గోచారం చూసుకుంటే కనుక వృత్తిలో, వ్యవహారంలో, వ్యాపారంలో కొద్దిగా నష్టం కలిగి ఉంటుంది. మధ్యాహ్నం వరకు ఈ స్థితి ఉండి మధ్యాహ్నం తర్వాత మీకు మళ్ళీ శుభ ఫలితాలు అనేటివి మీకు కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి మరి చిన్న చిన్న దోషాలు అనేటివి మీకు తొలగిపోవడానికి మరి గ్రహచార స్థితిలో ఏమి చేయాలంటే ఈరోజు శని గ్రహానికి నువ్వులతో అభిషేకము చేసి కొన్ని నువ్వులు బెల్లం కలిపి ఈరోజు దానం అనేది చేయడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క గురువు యొక్క గ్రహచార బలం అధికంగా ఉండుట వలన ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కావున అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. ఆర్థికమైనటువంటి సమస్యల నుండి బయటపడగలరు. బంధువుల కలయిక, మిత్రులతో కలిసిమెలిసి ఉండుట, సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉండుట, ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విద్య గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండి ఆ యొక్క ప్రయాణం అనేది ఈరోజు మీకు ఫలిస్తుంది. ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండడం వలన నూతన వ్యాపారం చేయటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి గురువు యొక్క శుభ గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.